మెగాస్టార్ చిరంజీవి విశ్వంభర మూవీ తర్వాత ఎవరితో సినిమా చేస్తున్నాడన్న ప్రశ్నకు సమాధానం దొరికింది. పుష్పరాజ్ సీక్వెల్ తర్వాత సుకుమార్ కూడా తన సినిమా ఎవరితోనో తేల్చేశాడు. చరణ్తో మూవీ ప్లాన్ చేసిన చిరుతోనే రంగంలోకి దిగేలా ఉన్నాడు.
పుష్ప టూ ఆగస్టు ఫిఫ్టీన్త్కి రానుందట. రిలీజ్ డేట్లో మార్పు లేదని తేల్చేసింది ఫిల్మ్ టీం. అంతా అనుకున్నట్టు జరిగితే ఆగస్టు ఫిఫ్టీన్త్కి మూవీ వచ్చేస్తుంది. ఆ తర్వాత సుకుమార్ నెక్స్ట్ ప్రాజెక్టు ఎవరితో అన్న ప్రశ్న ఎదురవుతోంది. నిజానికి సుకుమార్ తన పుష్ప టూ తర్వాత విజయ్ దేవరకొండతో మూవీ ప్లాన్ చేసి ఆలోచన పక్కన పెట్టాడు. ఆ తర్వాతే సీన్లోకి చరణ్ వచ్చాడన్నారు. రంగస్థలం తర్వాత సుకుమార్ చరణ్ కాంబినేషన్ రిపీట్ కాబోతుందన్నారు. కానీ అక్కడ చిన్న ట్విస్ట్ ఉన్నట్టు తెలుస్తోంది. రంగస్థలం టైంలో అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్న బుచ్చిబాబు ఉప్పెన హిట్ తర్వాత చరణ్తో సినిమా ప్లాన్ చేశాడు. అదే మార్చ్ ఫోర్టీన్త్కి పట్టాలెక్కబోతోంది. కాబట్టి మరో ఏడాది వరకు రామ్ చరణ్ కాల్ షీట్స్ సుకుమార్కి దొరికే ఛాన్స్ లేదు. ఎంతైనా సుకుమార్ శిష్యుడే బుచ్చిబాబు కాబట్టి ఆ కాంబినేషన్కి లెక్కల మాస్టారు అడ్డురాడనే అంటున్నారు. చరణ్తో సుకుమార్ సినిమా సెట్స్ పైకి వెళ్లటం కష్టం కాబట్టి చిరుతో సుకుమార్ ప్రాజెక్టు పట్టాలెక్కేలా ఉందట. విశ్వంభర మూవీ షూటింగ్తో ఈ వీకెండ్ నుంచి మెగాస్టార్ బిజీ కానున్నాడు. దసరాలోపు ఈ సినిమా షూటింగ్ పూర్తవుతుంది కాబట్టి దీపావళికి సుకుమార్తో చిరు సినిమా మొదలవచ్చని ప్రచారం జరుగుతోంది. పుష్ప టూ మూవీని జూన్లోగా పూర్తి చేసేందుకు సుకుమార్ రంగం సిద్ధం చేశాడు. ఇక ఈ మూవీ తర్వాత చిరుతో తీయాల్సిన సినిమా తాలూకు స్టోరీ రెడీ అయిందట. స్క్రీన్ ప్లే మాత్రమే రాసుకోవాలని బౌండెడ్ స్క్రిప్ట్కి మూడు నెలలు టైం తీసుకోబోతున్నాడని తెలుస్తోంది.